మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులరా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మొదటి లైన్లో చూద్దాము. నీ భారము యెహోవా మీద మోపుము. నీ భారము, ఏ భారంలో నువ్వు ఉన్నావో ఈరోజు, వ్యాధి భారమా, అప్పుల భారమా, కుటుంబ భారమా, లేక ఆ యొక్క పరిచర్య భారమా, లేక చదువు భారమా, నీ యొక్క ఏ ఏ భారం, ఉద్యోగ భారం, భయంకరంగా ఉద్యోగ భారం అనేది మనం మోయకూడదండి. దేవుని మీదే మన భారం మోపాల. ప్రభువా, నాకు ఈ ఉద్యోగ కోసం నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను, ఈ కాంపిటేటివ్లో నేను నెగ్గలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. మొన్నటి వరకు కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి, డిఎస్సి ఎగ్జామ్స్కి, అలాగే ఫారెస్టర్ ఆఫీసర్స్ ఈ ఎగ్జామ్స్కి అన్నిటికీ అందరు బిడ్డలు ప్రిపేర్ అయ్యారు, ప్రిపేర్ అయ్యి రాశారు. డిఎస్సి రిజల్ట్ కూడా వచ్చినాయి, చక్కగా ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. మరి ఇంకా ఒకవేళ నాకు ఇంకా రాలేదండి అని నిరుత్సాహపడుతున్నావేమో, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోలేదు అనుకుంటున్నావేమో, అయితే దేవుడు నీకు ఒక చక్క చక్కని అవకాశము ఎక్కడో దాచిపెట్టి ఉంటాడు. ఖచ్చితంగా ఆయన నమ్ముకొని ఆయన పాదాల చెంత ఉన్నటువంటి నీ జీవితంలో ఆయన మేలు చేయక మానడు. ఆయన మేలు చేసే దేవుడు. ఏదో ఒక సమయంలో నువ్వు దేవుణ్ణి అంటిపెట్టుకొని నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నీ భారమంతా ఆయన మీద మోపి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని దేవుని యొక్క పని చేస్తూ ఆయన అడుగుచాడల్లో నువ్వు నడిచినట్లయితే నీ భారాన్ని ఆయన తేలికపరుస్తారు. కనుక ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఏమీ పొందుకోలేని స్థితిలో ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ భారాన్ని ఆయన మోస్తానంటున్నాడు. కాబట్టి నీ భారమంతా దేవుని మీద ఉంచి మరి నువ్వు తేలికగా ఉండి ప్రశాంతంగా దేవుని సన్నిధిలో పాట, ప్రార్థన, వాక్యం, దేవుని స్తుతించు. మేలు చేసిన మరి మనకి ఒకవేళ కీడు చేసిన, ఏది జరిగినా, మేలైనా కీడైనా దేవుణ్ణి స్తుతించమంది. ప్రతి విషయంలో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని మరి తెస్సలోనిక పత్రికలో రాయబడి ఉన్నది. కాబట్టి నీకు ఒకవేళ ఉద్యోగం వచ్చినా రాకపోయినా, లేదా నీ యొక్క వ్యాపారంలో ఆ యొక్క ఒడిదుడుకులు ఒకవేళ ఉన్నాయేమో అవి సరిచేయబడాలంటే నువ్వు దేవుణ్ణి స్తుతించు, దైవ సన్నిధిని కనిపెట్టుకుని ఉండు. నీ గృహం కట్టబడుతుంది, నీ బిడ్డల ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు వస్తాయి, నీ బిడ్డ గర్భం తెరవబడుతుంది, ఆ యొక్క రకాలైనటువంటి వ్యాధుల నుంచి విడుదల పొందుకుంటాం, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల భారం నుంచి విడుదల పొందుకుంటాం, పరిచర్యలో అద్భుతాలు చూస్తాము. కాబట్టి నీ భారమంతా యెహోవా మీద ఉంచాలని ప్రభువు నామములో మనవి చేస్తూ ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని, దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా భారము మోయలేని భారం, నిజంగా మేమైతే నలిగిపోతూ ఉంటాము, ఎంతో వేదన చెందుతూ ఉంటాం, ఏంటి ప్రభా ఏంటి ప్రభా అని చింత చెందుతూ ఉంటాం. కానీ నీ భారమంతా నా మీద మోపమని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మా ప్రజలందరూ మేమందరము నాయన మా భారమంతా నీ మీదే మోపుతున్నాం తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆయా రకాల మానసికమైన ఒత్తిళ్లు, చదువు భారాలు ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భయంకరమైన భారము తండ్రి, ఈ భారాలన్నీ మీ మీదే మోపుచ్చు నాయన. మా ప్రయత్నం మేము చేస్తుండగా మాకు మేలు చేసే దేవుడు అని తండ్రి నీవిచ్చిన వాక్కును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, రైతుల్ని మీరు ఆశీర్వదించండి, భూమికి తగు వర్షమును మాత్రమే దయచేయండి తండ్రి. ఆయా పరిచర్యల్ని మీరు ఆశీర్వదించండి నాయన. Jesus with us YouTube channel కూడా మీరు గ్రోత్ చేయండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి అయ్యా. మూయబడిన గర్భాలను తెరవండి. చదువుకున్న స్టూడెంట్స్ని మీరు ఆశీర్వదించండి. ఈ ఈ యొక్క తండ్రి సమయంలో ఆహారం లేక ఇబ్బంది పడుతున్న బిడ్డలకు మంచి ఆహారం దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise.